పాట పాడి దేవుని నామాన్ని మహిమపరిచిన దైవ సేవకులు నా యొక్క వందనములు. ఎప్పుడెప్పుడు చూస్తున్న వ్యక్తి గురించి మనం తెలుసుకోబోతున్నాం. చ- సమయం చాలా విలువైనది కనుక ఈ సమయంలో మనమందరము విలియం కేరీ గారి యొక్క జీవిత చరిత్రను తెలుసుకోబోతున్నాం. ఎవరు నిర్లక్ష్యం వహించవద్దు, ఎవరు దిక్కులు చూడవద్దు, జాగ్రత్తగా జాగ్రత్తగా. ఎందుకంటే మన పితరులను కోల్పోయిన వారిని తీసుకురావడము సాధ్యము కాదు. కాబట్టి సమయం ఉన్నప్పుడు, సందర్భం ఉన్నప్పుడు మన మధ్యలోనికి ఇలాంటి చిత్రాల రూపంలో మన మధ్యలోనికి వచ్చినప్పుడు జాగ్రత్తగా, సమయం చాలా విలువైనది కనుక ఈ సమయంలో ఆయన జీవిత చరిత్రను మనందరం చూడబోతున్నాం. కాబట్టి జాగ్రత్తగా చూడండి. ఈ చిత్రం అయిపోయినంత తర్వాత మీ అందరికీ కొన్ని ప్రశ్నలు అడగబడతాయి. మీరేం చూశారో చెప్పాలి సమాధానం. ఎందుకంటే ఈ వ్యయ ప్రయాసాలు చాలా ప్రయాసపడుతున్నారు మత్తయ్య గారు. ఎంతో ప్రయాసపడి మనందరికీ కన్నుల విందుగా ఆయన చరిత్రను చూపించబోతున్నారు. మన జమ్మలమడుగు పట్టణం నందు మొట్టమొదటిసారిగా విలియం కేరీ గారిని, ఆయన జీవితాన్ని చూడబోతున్నాం కనుక దయచేసి ఎవరూ నిర్లక్ష్యం వహించకుండా శ్రద్ధగా భయభక్తులతో ఆయన చరిత్రను చూడాలని మీ అందరినీ వేడుకుంటున్నాను. దేవుని నామానికి మహిమ కలుగుగాక. హల్లెలూయా, హల్లెలూయా.
ఎప్పుడూ లేదు. మనం విస్మరించడానికి ఏమాత్రం వీలు లేని కర్తవ్యాన్ని దేవుడు మనకు అప్పగించాడు.
ఎప్పటికీ ఎప్పటికీ నేను మాత్రం చేయను.
తల్లి, నా మాట విను, అలా ఊరికే కొట్టి.